హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను షాపింగ్కి వెళ్ళాను, చీరలకని చెప్పాను కదా. నాకు పార్సల్ అయితే వచ్చేసింది. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ షాపింగ్ చేశాను, ఏంటి ఈ పార్సల్, నేను వెళ్ళ వెళ్ళినా కూడా పార్సల్ నాకు మళ్ళీ ఎందుకు వచ్చింది, నేను ఎందుకు వచ్చేటప్పుడు తెచ్చుకోలేదు, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను ఆన్సర్ అయితే వీడియోలో చెప్పేస్తాను. సరే ఇక పదండి వెళ్ళిపోదాము వీడియోలోకి అయితే. చూడండి, మీరు చూస్తున్నది ఇప్పుడు నంద్యాల రైల్వే స్టేషన్. ఇప్పుడు చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు, చాలా బాగుంది నంద్యాల రైల్వే స్టేషన్ అయితే. మేము ఎంత ఫోర్ థర్టీకి లేచి రెడీ అయ్యాము. మేము రెడీ అయ్యే లోపలే ఫుల్ వర్షం పడుతుంది. అలాగే బయలుదేరిపోయాము. అక్కడ వెళ్ళేలోపు కరెక్ట్ ట్రైన్ వచ్చి ఆగింది. ఇంకా టికెట్ కోసం అయితే వెయిట్ చేసాము. చీకటిగా ఉంది కదా అని వీడియో స్కిప్ చేయొద్దండి. నేను చీరలు ఎక్కడ నేస్తారు అనే దగ్గరికి వెళ్ళి నేసేది వీడియో తీసుకొని వచ్చాను. మీరు ముందు చూస్తారు చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే like and share, subscribe friends. చూడండి, నంద్యాల రైల్వే స్టేషన్ ఇదైతే. వెళ్తున్నాము, కరెక్ట్ ట్రైన్ వచ్చేసిందండి. ఇప్పుడు మేము ఇంకా ట్రైన్లో వీడియో తీయలేదు. ఇది ఇక్కడ జమ్మలమడుగు రైల్వే స్టేషన్. ఇదైతే చాలా పెద్దగా ఉందండి. నేనేమో చిన్నగా ఉందనుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను జమ్మలమడుగు. ఇంకా తర్వాత అయితే స్టేషన్ బయటికి వెళ్ళాక మొత్తం కూడా పల్లెటూరు లాగే ఉందండి. ఏం అంత పెద్ద సిటీ ఊరులాగా అట్లా ఏం లేదు. చూడండి, ఇప్పుడైతే నేను చీరలు ఎక్కడ ప్రిపేర్ చేస్తారనేది మీకు చూపిస్తున్నాను. నిజంగా వీళ్ళ కష్టానికి, వీళ్ళ వీళ్ళు చేసే పనులకు నిజంగా హ్యాట్సాప్ అండి. మనకి ఎన్ని అందమైన రంగు రంగుల చీరలను మనకి ఎంతగా అందిస్తారు కదా. మరి వాళ్ళ కోసం ఒక లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ చేయండి. ఒక్క చీరను వాళ్ళు రెడీ చేయడానికి రెండు రోజులు పడుతుందంట. చూ అంత ముళ్ళ చెట్లల్లో అయితే మనమైతే అస్సలు వెళ్ళలేము. వాళ్ళు చూడండి ఎంత దూరం వరకు మంచిగా రోడ్లాగా వేసుకున్నారు, బాగా చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లాంగ్ లెంత్ ఎంత ఉందో చూడండి. ఇవన్నీ కూడా పదహారు చీరలు అయితే ఒకేసారి వాళ్ళు అలా ప్రిపేర్ చేస్తున్నారు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పూర్తిగా నేను వాళ్ళ దగ్గర వాయిస్ తీసుకోలేదు. వాళ్ళు మంచిగా చెప్పారు నాకైతే. చూడండి, ఇలా దానికి చుడుతున్నప్పుడు అవి ఏ ఒక్క పోగు కూడా మిస్టేక్ అయి చిక్కుపడిందంటే చాలా డిస్టర్బ్ అవుతుందంట చీర అంతా కూడా. చూడండి ఎంత బాగా అస్సలు వాళ్ళు చేస్తున్నారో. ఇంకా నేనైతే అక్కడ చీరలు అవంతా తీసుకొని వచ్చాక నేను బిజినెస్ చేస్తానని చెప్పాను కదా, చీరలు ఇక్కడ చూద్దాము కొన్ని ఏమైనా తీసుకుందాం అనుకున్నాను. కానీ అక్కడ రేట్స్ నాకు సెట్ అవ్వలేదు.
అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు. అక్కడ నేసే దగ్గర నాకని తీసుకున్న చీరలు అక్కడ కూడా వీడియో తీయలేకపోయాను. చాలామంది కస్టమర్స్ వచ్చేసారు అప్పటికే, అందుకని చెప్పేసి అక్కడ కూడా వీడియో తీయలేకపోయాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే మీకు తప్పకుండా నేను అంతా మొత్తం వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే నేను చీరలు సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు పాలిష్ చేసి మేము బస్కి పంపిస్తామని చెప్పారు. అలాగే నాకైతే బస్కి అయితే నిన్న సండే శనివారం రోజు వచ్చేసాయి. ఈరోజు సండే కదా, ఇంకా నేను ఈరోజు అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చీర ఎంత రేటు ఉంటుందో కూడా మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. చీరలు మనము ముక్కు ముఖం తెలియని దగ్గర ఎనిమిది వేలు కట్టొచ్చానని చాలా టెన్షన్ పడిపోయాను. కానీ ఏం ప్రాబ్లం లేకుండా మంచిగా ఇంటికైతే వచ్చేసాయి. చూడండి, ఈ చీర అయితే నా ఫ్రెండ్ సెలెక్షన్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, నాకైతే రియల్గా అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నేనైతే పెళ్ళి కోసమని వే తీసుకున్నాను, పెళ్ళికి వెళ్ళేది ఉందని చెప్పేసి. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మరి మీకు ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది పళ్ళు. ఇప్పుడు చూపిస్తున్న ప్లెయిన్ అయితే బ్లౌజ్ అండి. ఇంకా దాని మీద మనం కావాల్సిన డిజైన్ ఏదైనా వర్కులా అలా ఏదైనా మేము వేసుకోవచ్చు. చూస్తాను, ట్రై చేస్తా ఏమైనా డిజైన్ వేసుకోవడానికి. చీర ఎలా ఉందో మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా రెండు చీరలు అక్కకు నాకు అని రెండు ఒకటే సేమ్ కలర్లో గ్రీన్లో తెచ్చుకున్నాము. మీకు క్లియర్గా కనిపిస్తలేదు కానీ చీర బాగుంది. నేను పెళ్ళికి కట్టుకున్న తర్వాత మీకైతే నేను ఒక వీడియో అయినా షార్ట్ వీడియో అయినా కూడా నేను అప్లోడ్ చేస్తాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వస్తాయో రావో అని నేనైతే మస్తు టెన్షన్ పడిపోయాను. వచ్చేసాయి. చాలా లై లైట్ వెయిట్గా ఉన్నాయి. నేను ఎంతసేపు ఉన్నా కూడా పట్టు చీరలు కొనుక్కోవాలంటే నేను ఇష్టపడను, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి నేను తీసుకోను. అందుకనే నేను నేసే దగ్గరకు వెళ్ళి నేను అక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. మనం ఎలా కడితే అలాగే ఉండిపోతాయి కుచ్చులు కూడా. అందుకని చెప్పేసి ఇలా నేను అక్కకు నాకు సేమ్ ఉండాలని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. మీకు వీడియోలో మబ్బుగా కనిపిస్తున్నాయి కానీ రియల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.